ఇప్పుడు ఏదైతే మార్క్ ఒకటి రీచ్ అయ్యి ఇప్పుడు మళ్ళీ తగ్గుముఖం పట్టింది అంటున్నారు, మళ్ళీ అదే మార్క్ రీచ్ అవ్వడానికి ఏమైనా ఛాన్సెస్ ఉన్నాయా కమింగ్ 6 మంత్స్లో?
ఒకటి షార్ట్ టర్మ్లో అయితే ఎవరైనా గోల్డ్లో ఇన్వెస్ట్ చేసుకుందాం అంటే కొంచెం కాషియస్గా ఉండండి. గోల్డ్ కానీ సిల్వర్ కానీ మీ డ్యూరేషన్ లైక్ 1 ఇయర్ లోపల లేకపోతే 2 ఇయర్స్ లోపల అయితే కంపల్సరీ ఆలోచించి పెట్టండి గోల్డ్లో. లేదు నా డ్యూరేషన్, నాకు హెడ్జింగ్, నాకు పోర్ట్ఫోలియో ఉంది, నా పోర్ట్ఫోలియోలో గోల్డ్ కూడా ఒక పార్ట్ ఇంక్లూడ్ చేసుకుందాం, అసెట్ క్లాస్ కింద పెట్టుకుందాం, లైక్ ఒక 5 to 10% పెట్టుకుందాం అనుకున్న వాళ్ళు ఆబ్వియస్గా దాన్ని కంటిన్యూ చేసుకోవచ్చు. ఆల్రెడీ ఉన్న వాళ్ళు కంటిన్యూ చేసుకోవచ్చు, లేని వాళ్ళు డిప్స్లో ఇన్వెస్ట్ చేసుకొని ఆ 5% 10% అసెట్ అలొకేషన్ చేసుకోవచ్చు అనమాట. లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్ అయితే. షార్ట్ టర్మ్ అయితే ఖచ్చితంగా ఆలోచించండి, ఎందుకంటే గోల్డ్లో కరెక్షన్స్ జరుగుతాయి. అండ్ ఇన్ఫ్లేషన్ అనేది ఇంకొక ఫ్యాక్టర్ అనమాట. ఒకవేళ ఎకనామిక్ డేటా చెప్తుంటారు చాలామంది, డేటా కోసం మనం వెయిట్ చేస్తున్నాము, డేటా కోసం వెయిట్ చేస్తున్నాము, వన్స్ డేటా వస్తే గోల్డ్ రేట్స్ మళ్ళీ ఎఫెక్ట్ అవుతాయి అంటున్నాం కదా. ఆ డేటా ఏంటంటే ఇన్ఫ్లేషన్ డేటా. లైక్ ఖర్చులు ఎలా పెరుగుతున్నాయి మార్కెట్లో, ఖర్చులు అనుకున్న దానికన్నా తక్కువ అయినాయి అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎక్స్పెక్ట్ చేస్తుంది ఒక 6% ఇన్ఫ్లేషన్ ఉంటుంది, లేకపోతే 5% ఇన్ఫ్లేషన్ ఉంటుంది అని మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అనుకోండి. ఇన్ఫ్లేషన్ అంత లేదనుకోండి, 3% 2% ఉందనుకోండి, అప్పుడు ఆబ్వియస్గా మళ్ళీ ఏమవుతుందంటే గోల్డ్ రేట్స్ పడతాయి. ఇది కూడా ఒక ఫ్యాక్టర్ అనమాట గోల్డ్ రేట్స్ పడడానికి. ఈ ఫ్యాక్టర్స్ అన్నీ కన్సిడర్ చేస్తాం.
ఓకే తేజ గారు.
సిల్వర్ రేట్ అంటే మీకు తెలిసింది. ఇప్పుడు ఇంకొక ఫ్యాక్టర్ ఏంటంటే అందరూ గోల్డ్లో కాకుండా సిల్వర్లో ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తున్నారు. బట్ గోల్డ్ అనేది మనకు ఒక safe instrument, central bank accept చేస్తుంది, అన్నీ యాక్సెప్ట్ చేస్తున్నాయి. బట్ సిల్వర్ అలా కాదనమాట.
ఓకే.
సిల్వర్ బేసిక్గా మనం ఎక్కువ ఎక్కడ యూజ్ చేస్తుంటాం, ఇండస్ట్రీ పర్పస్ కోసం యూజ్ చేస్తున్నాం. మనం ఫిజికల్ పర్పస్తో పాటు ఇండస్ట్రీస్ యూజ్ చేస్తుంటాం. ఎక్కడ ఇండస్ట్రీస్లో సోలార్ ప్యానల్స్ క్రియేట్ చేస్తుంటారు కదా, ఆ సోలార్ ప్యానల్స్లో యూజ్ చేస్తుంటారు.
అవును.
ప్లస్ ఎలక్ట్రానిక్స్లో కూడా సిల్వర్ యూజ్ చేస్తుంటారు అనమాట. సో ఆ డిమాండ్ బాగుంది సిల్వర్కి.
ఓకే ఓకే
ఒకవేళ ఆ యూసెస్ తగ్గింది అనుకోండి, సిల్వర్ మళ్ళీ ఆటోమేటిక్గా కరెక్షన్ జరుగుతాయి అన్నమాట సిల్వర్లో కూడా.
ఓకే ఓకే తేజ గారు, మనకు ఒక కాలర్ అయితే వెయిట్ చేస్తున్నారు, నాగలక్ష్మి ఫ్రమ్ నంద్యాల. నాగలక్ష్మి గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
తేజ గారు ఉన్నారు, మాట్లాడండి.
యా నాగలక్ష్మి గారు
నమస్తే అండి.
నమస్తే అండి.
నేను సుజలాన్లో ఇన్వెస్ట్ చేశానండి.
సుజ్లానా అండి?
అవునండి.
నాగలక్ష్మి గారు మీ టీవీ మ్యూట్లో పెట్టి తేజ గారితో మాట్లాడండి, ఎందుకంటే రెండు క్లమ్జీ అయిపోతున్నాయి, మీరు సరిగ్గా మాట్లాడలేకపోవచ్చు.
యా వినపడుతుంది.
హలో, సుజలాన్లో ఇన్వెస్ట్ చేశాను.
యా సుజ్లాన్ ఏ ప్రైస్లో ఇన్వెస్ట్ చేశారండి?
68 రూపీస్లో తీసుకున్నానండి.
68ఆ?
అవునండి.
ఇప్పుడు 55 ఉంది.
68 రూపీస్లో తీసుకున్నాను. తర్వాత మళ్ళీ క్లోజ్ చేసిన తర్వాత మళ్ళీ 73లో తీసుకున్నానండి.
ఓకే, ఒకటి 68లో తీసుకున్నారు, ఒకటి 73. యావరేజ్ ఏ ప్రైస్ ఉందండి ఇప్పుడు?
యావరేజ్ 50 దగ్గర ఉందండి.
ఎంతండి?
50 దగ్గర ఉంది.
50 అంటే ఇప్పుడు ప్రైస్ అయితే 55 ఉంది.
50 చేంజ్ ఉందండి.
మీ యావరేజ్, మీరు కొన్న యావరేజ్ ఎంత ఉంది అంటున్నా.
1 మినిట్ అండి.
యా
అది 73 వరకు ఉందండి.
73 యావరేజ్ ఉందా?
ఒకటండి, ఇది సుజ్లాన్ అనేది మనకి లైక్ పెనీ స్టాక్ కిందకే వస్తుందన్నమాట. అండ్ ఇప్పుడైతే టెక్నికల్గా వీక్ ఉందండి. అండ్ ఫర్దర్గా ఇప్పుడు యావరేజ్ చేయడానికి ట్రై చేయకండి, ఉన్నదైతే కంటిన్యూ చేయండి. బట్ ఒక స్టాప్ లాస్ పెట్టుకోండి. ఇప్పుడు మీరు చూడండి, 73లో మీకు యావరేజ్ ఉంటే ఇప్పుడు 55కి వచ్చింది, ఆల్మోస్ట్ 20% పైన పడింది అనమాట.
అవును.
ఇంత పెట్టుకోవద్దండి ఎప్పుడైనా సరే. ఈ స్టాక్ అనే కాదు, ఏ స్టాక్ అయినా సరే ఒక స్టాప్ లాస్ డిఫైన్ చేసుకోవాలండి స్టార్టింగే. లైక్ మన రిస్క్ ఎంతవరకు తీసుకోగలం, లైక్ 10% స్టాప్ లాస్ పెట్టుకుందామా, 15% స్టాప్ లాస్ పెట్టుకుందామా, ఒక వాల్యూ ఒక నెంబర్ పెట్టుకోండి స్టాప్ లాస్. ఆ నెంబర్ వచ్చిన తర్వాత అమ్మేయాలన్నమాట. ఇప్పుడు ఏంటంటే మీకు 20% 25% కరెక్షన్ ఆల్రెడీ పడిపోయింది. అండ్ ఇంకా కూడా టెక్నికల్గా వీక్గానే ఉంది ఆ స్టాక్. ఎప్పుడు దాకా మనం కొనకూడదు అంటే లైక్ 59 వచ్చిన దాకా ఈ స్టాక్ను మనం ఫర్దర్గా మళ్ళీ యాడ్ చేయడానికి లేదండి. ఇప్పుడు 55 ఉంది కదా, 59 వస్తే మళ్ళీ టెక్నికల్గా స్ట్రాంగ్ అవుతుంది. అప్పుడు మళ్ళీ ఇన్వెస్టర్స్ ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట ఆ స్టాక్లో ఇన్వెస్ట్ చేయడానికి. అప్పుడు దాకా అయితే ఫర్దర్గా యాడ్ చేయకండి, ఉన్నవి హోల్డ్ చేసుకోండి. స్టాప్ లాస్ ఒక వాల్యూ పెట్టుకోండి, లైక్ 50 51 ఒక వాల్యూ పెట్టుకొని ఆ ప్రైస్కి వస్తే అమ్మేయండి. మళ్ళీ మనం అనుకున్న ప్రైస్ 59 60 వస్తే మళ్ళీ ఎంటర్ అవ్వండి, మళ్ళీ ప్రాఫిట్ బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి.